పల్లెటూరి ఇంట్లో సాయంత్రం వేళ ప్రసాదు, శారద, రమేష్, అరవింద్, anamika, అంజలి అందరూ కూర్చుని ఉన్నారు. మధ్యలో వారసత్వంగా వచ్చిన బీడు భూమి విషయం చర్చకొచ్చింది. ఆ భూమి దాదాపు ఐదు ఎకరాలు, చాలా ఏళ్లుగా బీడుపడి ఉంది.
అబ్బాయిలు, ఆ భూమి చాలా ఏళ్లుగా అట్టాగే పడుంది. మామయ్యకి నాకు కూడా దాన్ని చూస్తే బాధే గాని దాన్ని అనాథలా వదిలేయడం మంచిది కాదు. దానికి సరైన పరిష్కారాన్ని ఎతకాలి.
అవును, అసలు సాగు చేయకుండా ఉంచితే కేవలం కలుపు మొక్కలే పెరుగుతాయి. అది మనకు దండగ. దానికి ఒక దారి చూపాలి. లేదంటే ఇంక దాన్ని ఉంచటం వృధా.
అత్తయ్య, మావయ్య, ఆ పరిష్కారం చాలా సులభం. ఆ బీడి భూమిని అలాగే ఉంచడం అంటే దండగా. దాన్ని వెంటనే అమ్మి పడేయండి. అంత పెద్ద స్థలం మంచి ధరే పలుకుతుంది.
అమ్మేయడమా? అది మన పూర్వీకుల ఆస్తి కదా అంజలి. వాళ్ళు వ్యవసాయం చేశారు కాబట్టే మనకి ఈ ఇల్లు, ఈ స్థలము వచ్చాయి కదా.
అవును, పూర్వీకుల ఆస్తి. కానీ ఇప్పుడు మనమంతా మోడర్న్ యుగంలో ఉన్నాము. ఆ మట్టిని పట్టుకుని ఏడ్చే కాలం పోయింది. ఆ అమ్మకం డబ్బుతో సుమారు కోటి పైగా వస్తుంది. సిటీలో ఒక చిన్న లగ్జరీ అపార్ట్మెంట్ కొనుక్కోవచ్చు. లేదా నాకున్న పరిచయాలతో ఒక ప్రీమియం ఫ్యాషన్ బొటిక్ పెడతాను.
కానీ అంజలి, మనది రైతు కుటుంబం. మనకి తెలిసింది, మన రక్తంలో ఉన్నది వ్యవసాయం. మన జీవనాధారం కూడా అదే. మనకు తెలియని బిజినెస్ చేసి నష్టపోతే?
వ్యవసాయం? ఓ రమేష్, ఈ రోజుల్లో ఆ పాత చింతకాయ పచ్చడి బురదలో కూరుకుపోయే పని ఎవరికి కావాలి? నేను ధనవంతురాలైన కోడల్ని. నా ఆలోచనలు, నా క్లాసు వేరేగా ఉంటాయి. త్వరిత లాభాలు, ఖరీదైన జీవనశైలి, గ్లోబల్ ట్రెండ్స్ కావాలంటే ఈ పాతకాలపు వ్యవసాయ పద్ధతులు పనికిరావు. ఎలా తరబడి కష్టపడినా వచ్చేది ఒకరోజు నా షాపింగ్ ఖర్చు కూడా రాదు. అత్తయ్య, మావయ్య, నేను అంజలి మాటలతో విభేదిస్తున్నాను. ఈ భూమిని అమ్మడం తప్పు. అది కేవలం మట్టి కాదు, మన కన్నం పెట్టే తల్లి. భూమిని అమ్ముకోవడం అంటే తల్లిని అమ్ముకున్నట్లే. ఓహో, పేద కోడలు సెంటిమెంటు పరాకాష్ఠగా చేరిందా? మట్టి తల్లంట. అయితే దాన్ని ఏం చేద్దామంటావు? నీ కష్టంతో ఏమైనా బంగారం చేస్తావా? నన్ను పేద కోడలు అనండి, పర్వాలేదు. నా దగ్గర లక్షల్లో పెట్టుబడి పెట్టడానికి డబ్బులు లేకపోవచ్చు. కానీ కష్టపడే మనసు, భూమిపై ప్రేమ రెండూ ఉన్నాయి. ఆ భూమి బీడుగా ఉంటేనే దాన్ని సరిచేసి మళ్ళీ సారవంతం చేయగలం. నేను ఆ భూమిని సాగు చేస్తాను. నాకు వ్యవసాయం తప్ప వేరే వ్యాపారం గురించి తెలీదు. మన ఇంటి పేరుని నిలబెట్టాలంటే మనకు తెలిసిన వ్యవసాయం చేయడమే ఉత్తమం. కనీసం ఐదు తరాలకైనా ఈ భూమిని అందించే బాధ్యత మనపై ఉంది.
నేను అనామికకి పూర్తి మద్దతిస్తున్నాను. ఆమెకు వ్యవసాయం అంటే ఎంత ప్రేమో నాకు తెలుసు. కష్టం ఎప్పుడూ వృధాగా పోదు. వ్యవసాయం మనకు స్థిరమైన జీవనాన్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇస్తుంది.
సరే, నువ్వంతగా ఈ పాత పద్ధతులపై పట్టుపడుతున్నావు కాబట్టి సరే, ఆ మట్టిని తిరగతోడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో anamika, నువ్వు ఈ రోజు నుండి బురదలో పడి పనిచేయడం మొదలుపెట్టు. కొద్ది రోజుల్లో మా హైటెక్ వ్యాపారం లక్షలు కోట్లు సంపాదిస్తే నువ్వు మాత్రం ఈ మట్టిలోనే ఉండి నీ రోజువారీ అవసరాల కోసం కష్టపడతా ఉంటావు. నా ధనవంతురాలైన కోడల జీవనశైలిని, నా కార్లను చూసి నీ సిగ్గు కలగకుండా ఉండదు. ఈ పోటీలో గెలిచేది డబ్బే, వ్యవసాయం కాదు.
సరే, చాలా మాపండి, గొడవద్దు. anamika, నువ్వా భూమిలో సగభాగం తీసుకొని నీ సాంప్రదాయ వ్యవసాయం చెయ్యి. అంజలి, నీ తెలివితేటలు డబ్బుతో పక్కనే ఉన్న చిన్న స్థలంలో నీకు నచ్చిన వ్యాపారం చేసుకో. ఇద్దరూ మీ పద్ధతుల్లో ప్రయత్నించండి. ఆరు నెలల తర్వాత ఎవరు విజయం సాధిస్తారో చూద్దాం.
ఇద్దరూ మన కోడళ్ళే, ఇట్ట పోటీ పడ్డం దేనికి? పోటీ లేకపోతే విజయం రుచి ఎలా తెలుస్తుంది అత్తయ్యా?
ఇక ఆస్తి విభజన జరిగింది. anamika బీడు భూమిని సారవంతం చేయటం మొదలుపెట్టింది. ఆమె కష్టపడుతున్న తీరు చూసి చుట్టుపక్కల రైతులు కూడా ఆశ్చర్యపోయారు. ఇక అంజలి పక్కనే లక్షల పెట్టుబడితో హైటెక్ పౌల్ట్రీ ఫామ్ నిర్మాణం చేపట్టింది.
రమేష్, ఇది చాలా గట్టి నేల. మనం తొందరపడితే లాభం లేదు. ముందుగా భూమికి మేలు చేసే పనులు చేసుకోవాలి. వెంటనే రసాయన ఎరువులు వాడకూడదు. ఈ భూమికి ముందు ప్రేమ, ఓపిక అవసరం.
మరి ఎలా anamika?
సాంప్రదాయ పద్ధతిలో ఆవు పేడ, గొర్రెల ఎరువు, పచ్చి రొట్టె ఎరువుల కోసం జనుము నాటాలి. లోతుగా దున్నకుండా కేవలం మట్టిని మాత్రమే మెరుగుపరుద్దాం. కొద్దిగా దమ్ములేసి వర్షపు నీటి నిల్వ ఉండేలా చేద్దాం. దీనివల్ల నీటి వినియోగం తగ్గుతుంది, భూమి లోపల తేమ నిలబడుతుంది. ఇది తక్కువ దిగుబడినివ్వచ్చు, కానీ స్వచ్ఛమైన బలమైన వ్యవసాయం అవుతుంది. ఇది భూమికి ఆరోగ్యం, మనకి ఆరోగ్యం.
అలాగే anamika, నీ కృషికి దేవుడు తప్పకుండా ఫలితాన్ని ఇస్తాడు. నీ సంకల్పం ముందు ఆ కష్టం చిన్నది. పక్కనే అంజలి తన ఫామ్ ఆఫీస్లో కూర్చుని అరవింద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆఫీస్ అంతా గ్లాస్ ఫర్నిచర్తో అధునాతనంగా ఉంటుంది.
అరవింద్ చూడు, ఇక్కడంతా high quality tiles, automatic feeding system, సెన్సార్లతో కూడిన క్లైమేట్ కంట్రోల్. కోళ్ళకు కూడా ఏసీ వాతావరణం ఉండాలి కదా. ఇది వ్యవసాయం కాదు, స్మార్ట్ బిజినెస్. నేను ఆఫీస్లో కూర్చొని ట్యాబ్లో పర్యవేక్షిస్తే సరిపోతుంది.
అనామికలాగా బురదలో ఎండలో కూరుకోవాల్సిన అవసరం లేదు. నా అహంకారం కాదు, నా తెలివితేటలు నిజమని నిరూపితమవుతుంది.
కానీ ఇంత పెట్టుబడి అవసరమా అంజలి? పెట్టుబడి లక్షల్లో ఉంది.
మన స్థాయికి మన టార్గెట్కి ఇది అవసరమే. పది రెట్లు లాభం రావాలంటే రిస్క్ తీసుకోవాలి. ఆ anamika ఆరు నెలలు కష్టపడినా పదివేలు కూడా సంపాదించలేదు. చూస్తూ ఉండు, ఒక్క నెలలో నా ఆదాయం ఆమె వ్యవసాయం ఆదాయం కన్నా పది రెట్లు కాదు, వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది.
ప్రతిరోజు అంజలి తన ఖరీదైన కారులో ఫామ్కొచ్చి అనామికాను ఎగతాళి చేస్తూ ఉండేది. ఆ వ్యవసాయం పట్ల ఆమె చిన్నచూపు రోజురోజుకు పెరుగుతూ ఉంటుంది.
ఏంటండి anamika, మీ వ్యవసాయం అంతా బాగా జరుగుతోందా? ఇంకా రాళ్లే తీస్తున్నారా? ఇంకా ఎన్నాళ్ళు ఈ మట్టిని తిరగతోడతారు? నేను ఈరోజు స్పెయిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న డైమండ్ నెక్లెస్ కొన్నాను. మీరెప్పుడైనా అలాంటివి కొనే అవకాశం వస్తుందా? మా బిజినెస్ లాభాలు అంత అద్భుతంగా ఉన్నాయి. పర్వాలేదు అంజలి, నీలా ఖరీదైన వస్తువులు నాకు అవసరం లేదు. నేను మట్టిలో ఉన్నా సంతోషంగానే ఉన్నాను. నా వ్యవసాయం నాకు శాంతిని, తృప్తిని ఇస్తుంది. ఈ మట్టిలో ఉన్న కృషికి ఒక్కరోజు ఫలితం ఉంటుంది. నా పేద కోడలు జీవనశైలి ఈ భూమితో నాకు బంధాన్ని పెంచింది. చూద్దాం anamika, తృప్తి ఆకలి తీర్చదు, అప్పులు తీర్చదు.
కొన్ని నెలల తరువాత ఊహించని కరువు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టింది. భయంకరమైన వేడి, నిరంతర కరెంటు కోతలు, భూగర్భ జలాలు ఇంకిపోవటంతో పరిస్థితి దారుణంగా మారింది. అంజలి పౌల్ట్రీ ఫామ్లో పరిగెడుతూ కళ్ళలో భయం, ఆందోళనతో,
అరవింద్, ఏంటిది? కరెంటు కోత ఎందుకు? జనరేటర్ కూడా పనిచేయడం లేదు, డీజిల్ లేదు. ఈ కోళ్లు వేడికి చచ్చిపోతున్నాయి. ఫీడ్ స్టోరేజ్ ఏమో పాడైపోతుంది. నష్టం ఎంత?
అంజలి, నీళ్లు లేవు. పంపులు ఎంత ప్రయత్నించినా పనిచేయటం లేదు. భూగర్భ జలం పూర్తిగా ఇంకిపోయింది. మనం వేసిన లక్షల రూపాయల ఏసీ సిస్టమ్ కేవలం కరెంటుంటేనే పనిచేస్తుంది. ఆ కోళ్లన్నీ చచ్చిపోతున్నాయి. ఫీడ్ సరఫరాదారులు డబ్బు కోసం మనల్ని ఒత్తిడి చేస్తున్నారు.
మన పెట్టుబడి అంతా పోయింది. సుమారుగా యాభై లక్షలు. నా బ్యాంకు బ్యాలెన్స్ అంతా ఈ ఫామ్ కోసమే పెట్టాను కదా. నా రిచ్ కోడలు స్టేటస్, ఖరీదైన వస్తువులు ఇప్పుడు ఏమాత్రం సాయం చేయలేకపోయాయి. ఇవి కేవలం అలంకారాలు మాత్రమే. నిజమైన ఆపదలో డబ్బు సహాయం చేయలేదు. సిబ్బంది జీతాలు అడుగుతున్నారు. నేను అప్పుల్లో కూరుకుపోతున్నాను.
అంజలి నిస్సత్తువుగా తన ఫామ్ ఆఫీస్లో కూర్చుని బయటకు చూసింది. పక్కనే ఎండలో anamika తన చిన్న పంటను జాగ్రత్తగా కోస్తుంది. anamika వాడిన సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులైన మల్చింగ్, లోతుగా దున్నకుండా విత్తనాలు వేయటం, తక్కువ నీటితో బ్రతికే పంటలు వేయటం కరువుని తట్టుకొని నిలబడేలా చేశాయి. ఆమె ముఖంలో తృప్తి, కృషి యొక్క విజయం స్పష్టంగా కనిపించింది.
ఈ వ్యవసాయంలో ఏమీ లేదు, ఇది పాతకాల పని అనుకున్నాను. కానీ ఆ anamika తన పేద కోడలు పద్ధతులే ఈరోజు ఆమెని కాపాడాయి. ఈ భూమికి అహంకారం కాదు, anamika ప్రేమ కృషి మాత్రమే తెలుసు. నా అహంకారం నన్ను పూర్తిగా ముంచేసింది.
ఆ రోజు సాయంత్రం అంజలి తన ఖరీదైన దుస్తులు మార్చుకుని సాధారణ దుస్తుల్లో కళ్ళలో నీళ్లతో మట్టిలోకి అడుగుపెట్టి anamika దగ్గరకు నడిచింది. ఆమె అప్పటి వరకు పడిన పొగరు ఇప్పుడు పశ్చాత్తాపంగా మారింది.
అక్కా, నువ్వు నన్ను చూసి నవ్వలేవా? ఏమైంది అంజలి? నీ అంతస్తుకి నీ రిచ్ కోడలు స్టేటస్కి కన్నీళ్లు తగవు కదా. నువ్వేడుస్తున్నావంటే నాకు బాధే. నన్ను క్షమించక్కా, నా పొగరు నా అహంకారం కళ్ళు కప్పించే. నేను డబ్బును మాత్రమే నమ్మాను, టెక్నాలజీయే శాశ్వతం అనుకున్నాను. నీ కృషిని, ఈ భూమిని, వ్యవసాయం యొక్క గొప్పతనాన్ని ఎగతాళి చేశాను. నేను ఈ భూమిని, ఈ మట్టిని అవమానించాను. అందుకే ఈ కరువు నన్ను శిక్షించింది. తోడికోడళ్ల మధ్య క్షమాపణలెందుకు? నువ్వు నా చెల్లివి. నీ మనసు మారిందంటే నాకదే పదివేలు. ఈ కరువు నా వ్యాపారాన్ని నాశనం చేసింది. నేను కేవలం డబ్బు, టెక్నాలజీపై ఆధారపడ్డాను. నువ్వు మాత్రం ఈ మట్టి తల్లిపై ఆధారపడ్డావు. ఈ మట్టిలో ఉన్న శక్తి, నీ కృషి వల్ల ఈరోజు నువ్వు తక్కువైన స్థిరమైన పంటని పొందగలిగావు. నేను ఓడిపోయానక్క. నా రిచ్ కోడలు ముసుగు ఈరోజు తొలగిపోయింది. నేనిప్పుడు అప్పుల పాలయ్యాను. నువ్వు ఇప్పుడు ఓడిపోలేదు అంజలి. నువ్వు జీవితం యొక్క అసలు విలువని, వ్యవసాయం యొక్క గొప్పతనాన్ని గెలిచావు. నువ్వు కేవలం మేనేజ్మెంట్ స్కిల్స్ మాత్రమే కాదు, మంచి మార్కెటింగ్ తెలివితేటలు, కమ్యూనికేషన్ పవర్స్ కూడా ఉన్నాయి నీకు. వాటిని తప్పుడు దారిలో కేవలం లాభం కోసం వాడావు. ఇకపై అలా జరగదక్కా. నేను నీ దగ్గర నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే మనిద్దరం కలిసి పనిచేద్దాం. పేద కోడలుగా నాకున్న సాంప్రదాయ వ్యవసాయ జ్ఞానం, ధనవంతురాలైన కోడలుగా నీకున్న వ్యాపార నైపుణ్యం కలిస్తే మనం ఏదైనా సాధించొచ్చు. నా వ్యవసాయానికి నీ బ్రాండింగ్ అలాగే మార్కెటింగ్ని జోడిద్దాం. ఈ ఆర్గానిక్ పంటలకి మంచి ధర వస్తుంది. నువ్వు సిటీలోని నీ పాత పరిచయాల్ని ఉపయోగించి వీటినమ్ము. నీకు లాభం, భూమికి రక్షణ.
అంజలి కన్నీళ్లు తుడుచుకుని చిరునవ్వుతో ఇలా అంటుంది.
తప్పకుండా అక్క, నువ్వు నేర్పించు, నేను చేస్తాను. మట్టిలో పనిచేయడం కంటే, ఈ స్వచ్ఛమైన వ్యవసాయంలో పాలు పంచుకోవడం కంటే సంతోషం ఏదీ లేదని ఈరోజే అర్థమైంది.
రెండు సంవత్సరాల తర్వాత ఆ బీడు భూమి పచ్చని ఆర్గానిక్ పొలాలతో నిండిపోయింది. anamika పంటలకు అంజలి భూమాతవరం అనే బ్రాండ్ని సృష్టించి సిటీలలో లాభసాటిగా అమ్మటం మొదలుపెట్టింది. ఆ ఇంట్లో డబ్బు, శాంతి, ఆనందం ఇప్పుడు రెట్టింపయ్యాయి. చూసావా శారదా, ఏ రోజైతే మన కోడళ్ళు తమ రిచ్ కోడలు వర్సెస్ పూర్ కోడలు తేడాల్ని, తమ అహంకారాల్ని పక్కన పెట్టి ఒకరి నైపుణ్యాలు ఇంకొకరు వాడుకున్నారో ఆ రోజు మన కుటుంబం నిజంగా ధనవంతమైంది. anamika మట్టికి విలువనిచ్చింది. అంజలి ఆ విలువని లోకానికి చూపించింది. వ్యవసాయం కంటే గొప్ప వ్యాపారం, గొప్ప బంధం లేదు.
ఏమంటావు అంజలి, నీకింకా నీకు డైమండ్ నెక్లెస్ కావాలా?
అంజలి నవ్వుతూ తన చేతిపై ఉన్న మట్టిని చూసుకుంటూ,
ఈ పొగర కంటే ఈ మట్టి మరకలే నాకు అసలు సిసలైన ఆనందాన్ని, ధైర్యాన్ని ఇచ్చాయక్క. ఈ వ్యవసాయం మన జీవితాన్ని, మన బంధాన్ని మార్చేసింది. ఇకపై మనం వ్యవసాయ పద్ధతిని పది మందికి నేర్పుదాం.
ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అది ఉదయకాల సమయం. ఆ సమయంలో anamika అత్తగారు శారద తన కొడుకు రమేష్తో మాట్లాడుతూ ఇలా అంటుంది.
ఒరేయ్, మీ ఆవిడికి బాగా డబ్బుందని, వాళ్ళమ్మ ఆరోగ్యం బాగలేదని, వాళ్ళమ్మ పోతే ఆస్తులు మొత్తం మనకే వస్తాయని ఉద్దేశంతో దాన్ని మన ఇంటికి కోడలుగా చేసుకుంటే వాళ్ళమ్మ సచ్చింది లేదు, ఆస్తి మనకొచ్చింది లేదు. ఎట్టయితే కుదరదు గాని ఏదో ఒక నాటకం ఆడినా సరే కొద్ది కొద్దిగైనా డబ్బు మొత్తం లాక్కోవాలి. ఏదైనా చక్కని ఉపాయం ఉంటే చెప్పరా.
ఆ మాట వినగానే రమేష్, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నానమ్మా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శారద భర్త ప్రసాదు ఒక్కసారిగా పెద్ద కేకేస్తాడు. ఆ కేక విని వాళ్ళు కంగారుగా అతని దగ్గరకు వెళ్తారు. త్వరగా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నాకు గుండె నొప్పిగా ఉంది, నా హార్ట్కి హోల్ పడింది, వెంటనే సర్జరీ చెయ్యాలి, లేకపోతే నేను చచ్చిపోతాను, దానికి ఇరవై నుంచి యాభై లక్షల దాకా ఖర్చవుతుంది అని అంటాడు. వాళ్ళిద్దరికి అసలేమీ అర్థం కాదు. అప్పుడు ప్రసాదు, మీవి మట్టి బుర్రలని మళ్ళీ నిరూపించుకున్నారు, కానీ నేను చెప్తాను ఏనండి, ఇదంతా నాటకం, ఇలా ప్లాన్ చేద్దాం, ఇప్పటికిప్పుడు డబ్బులంటే ఖచ్చితంగా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుద్ది, వెంటనే ఫోన్ చేసి ఇదంతా చెప్పండి, నేను హాస్పిటల్లో మా నాన్నతో మాట్లాడి పెట్టాను, ఆడికో లక్ష రూపాయలు ఇద్దాం. అందుకు వాళ్ళు చాలా సంబరపడుతూ సరే సరే ఈ ఐడియా చాలా బాగుంది అంటూ వెంటనే anamikaకి ఫోన్ చేసి విషయం చెప్తారు. అదంతా విన్న anamika హడావిడిగా వస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు anamika తల్లి,
ఏంటమ్మా అంత కంగారు పడుతున్నావు, ఏమైంది? మా మామయ్యకి ఆరోగ్యం బాలేదమ్మా, హాస్పిటల్లో చేర్పించారంట, గుండె మార్పిడి చేయాలంటున్నారంట, దానికి డబ్బు కావాలని అత్తయ్య భర్త ఫోన్ చేశారమ్మా. అయ్యో, ముందే డబ్బు తీసుకుని త్వరగా బయలుదేరమ్మా, నేను వీలు చూసుకుని వచ్చేస్తాను
అని చెప్పటంతో ఆమె సరే అని కొంత డబ్బు తీసుకుని హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. అదంతా నాటకం అని తెలియని anamika చాలా డబ్బునే ఖర్చు పెట్టేస్తుంది. తర్వాత ఆపరేషన్ అయిపోయింది అని అబద్ధం చెప్పి ప్రసాద్ని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికొచ్చిన కొన్ని రోజుల తర్వాత శారద భర్తతో మాట్లాడుతూ ఉంటుంది.
ఏవండి, మీ పుణ్యమా అంట మనం కొంత డబ్బుని వెనకేసుకున్నాం. ఆ డబ్బుతో చిన్న ఇల్లు ఒకటి కొనాయండి. ఆ తర్వాత ఇంట్లోకి కావలసిన సామాన్లకి, మనం బాగా బతకడానికి కావలసిన డబ్బులు కూడా గుంజేద్దాం.
నేను కూడా తర్వాత ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నానులే అని అంటాడు. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి రమేష్ వస్తాడు.
నాన్న, కేవలం పదిహేను లక్షలకి మంచి ఇల్లు చూశానన్నా. చాలా పెద్ద ఇల్లు, చాలా బాగుంది. ఇంత తక్కువలో అసలు ఇల్లు దొరకటం కష్టం. వాళ్ళకి డబ్బు చాలా అవసరమే, తక్కువ కమ్మేస్తున్నారు. దాన్ని మాట్లాడమంటారా
వాస్తవన్నీ బాగున్నాయిలే, చూసుకుందాం. పంతులు గారిని తీసుకుని అక్కడికి వెళ్దాం పదా.
అని అనటంతో సరే అంటాడు రమేష్. ఇక వాళ్ళిద్దరూ కూడా పంతులుగారిని తీసుకుని ఆ ఇంటికి వెళ్తారు. ఇల్లు వాస్తంతా బావుంది అని అతను చెప్పటంతో ఆ ఇంట్లో ఉంటున్న వాళ్ళకి డబ్బులిస్తారు. రెండు రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ కూడా పూర్తవుతుంది. ఒక మంచి రోజు చూసుకుని కుటుంబం అంతా గృహప్రవేశము చేసుకుంటారు. గృహప్రవేశానికి అందరినీ పిలుస్తారు. anamika తల్లి కూడా ఆహ్వానం తీసుకుని అక్కడికి వస్తుంది. anamika తల్లి శాంతమ్మ ఆ రోజు గృహప్రవేశం దగ్గర ఉంటుంది. శాంతమ్మ ఆ ఇంటిని చూసి అనామికతో ఇలా అంటుంది
ఉన్నట్టుండి మీ అత్తాళ్ళు ఇంత పెద్ద ఇల్లు ఎలా కొన్నారు? వాళ్ళ దగ్గర అసలు ఎప్పుడు డబ్బులే సరిగా ఉండవు. నువ్వు చెప్తూ ఉంటావు కదా, మీ మావయ్య నీ భర్త సంపాదించిన సంపాదనతో ఇల్లు కొన్నారంటే అస్సలు నమ్మలేని విషయం ఇది. అంటే నీ ఉద్దేశం ఏంటమ్మా? ఎక్కడైనా దొంగతనం చేసి డబ్బులు తీసుకొచ్చి ఇలా చేశారంటున్నావా? ఎప్పుడు నా మెట్టింటి వాళ్ళని అనుమానపడుతూ ఉంటావు ఎందుకు? అది కాదమ్మా
అని ఏదో చెప్పబోతూ ఉండగా anamika మధ్యలో కల్పించుకుని
వచ్చామా తిన్నామా అన్నట్టు ఉండాలి, కానీ మా మధ్య మాకు గొడవలు పెట్టకూడదు
అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శాంతమ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తదుపరి కార్యక్రమం అంతా ముగుస్తుంది. అందరూ భోజనాలు చేసి అక్కడి నుంచి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. రోజులు ఇలా గడుస్తూ ఉంటాయి. ఓ రోజు శారద మాట్లాడుతూ,
ఏవండి, ఏదైనా కొత్త ఆలోచన చేశారా లేదా? కోడల దగ్గర నుంచి మనం డబ్బుని తీసుకోవాలి కదా.
నీకు కూడా ఆరోగ్యం బాగోలేదని చెప్దాం. ఈసారి నీకు కిడ్నీలు పాడైపోయినాయి అని చెప్దాం. వెంటనే చెప్తే బాగోదు కాబట్టి నువ్వు కొన్ని రోజులు నడునొప్పి నడునొప్పి అని అమ్మాయితో అంటా ఉండు. నేనేదోటి మాట్లాడుతూ ఉంటాను. anamika ముందు గొడవ పడుతున్నట్టు నటిద్దాం. అందుకామె సరే అంటుంది. కొంత సమయం తర్వాత అనామికతో శారద ఇలా అంటుంది.
అమ్మా, రెండు రోజుల నుంచి నాకెందుకో నడు నొప్పిగా ఉంది, అర్థం కావట్లేదమ్మా. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వద్దామమ్మా.
అందుకు anamika సరే అంటుంది
హాస్పిటల్ అంటేనే భయం వేస్తుంది, వాళ్ళు ఏం చెబుతారో ఏమో. నొప్పి ఎక్కువగా ఉంటే వెళ్దాంలే.
అని శారద అంటుంది. ఆ మాటకు anamika కూడా సరే అంటుంది. అలా రోజూ ఏదో ఒక వంకతో నడున్నొప్పి అంటూ మాట్లాడడం, పని చేయకుండా పడుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటుంది శారద. అప్పుడు ప్రసాదు, ఇట్టా నడున్నొప్పి నడున్నొప్పి అని పడుకోపోతే ఇలా హాస్పిటల్లో చూపించుకోవచ్చుగా, నాకు తెలిసి నీకు కిడ్నీలో రాళ్లున్నాయేమో అనుకుంటున్నాను అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా anamika,
నిజమే అత్తయ్య, కిడ్నీలో రాళ్ళున్నా కూడా అలా నొప్పి వస్తూ ఉంటుంది. ఎందుకన్నా మంచిది, మనం ఒకసారి చూపించుకుని వద్దామా?
నీకెందుకులే అమ్మా శ్రమ, మేమిద్దరం వెళ్ళొస్తాంలే అని అంటాడు. అందుకు anamika వెళ్తాన్లేండి మావయ్య అంటుంది. అయినా అతను ఒప్పుకోడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా anamika భర్త అక్కడికి వస్తాడు. నాన్నా నువ్వు వద్దులే, నేను అమ్మ వెళ్తాం.
anamika, నువ్వు నాన్నని చూసుకో అని చెప్పి తన తల్లి శారదను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత తల్లి కొడుకులిద్దరూ అనామికతో ఏం చెప్పాలి అనేది మాట్లాడుకుని ఇంటికి తిరిగొస్తారు. అలా వెళ్ళిన తర్వాత అత్తగారు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. anamika వచ్చి తన భర్తతో
డాక్టర్స్ ఏమన్నారండి?
అని ప్రశ్నించగా అతను కొంచెం బాధపడుతూ, అమ్మకి విషయం చెప్పకు, చెప్తే తను కంగారు పడుతుంది. అమ్మకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. డాక్టర్ గారు అలా చెప్పగానే నాకు చాలా బాధేసింది తెలుసా. వెంటనే ఆపరేషన్ చేయకపోతే ఆమె బ్రతకదు అంటున్నారు. ఇప్పటికిప్పుడు ఆపరేషన్ అంటే డబ్బులు చాలా అవుతాయి. మొన్న నాన్న కోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం. ఒకవేళ ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టినా కిడ్నీ దాతలు ఉండాలి అంటూ బాధపడుతూ ఉంటాడు రమేష్. ఆ మాట విన్న anamika,
డబ్బు ఎంత ఖర్చు పెట్టైనా సరేనండి, మనం అత్తయ్యని బ్రతికించుకుందాం. ముందు మీరు మనకు తెలిసిన హాస్పిటల్లో అత్తయ్య గారిని తీసుకువెళ్ళండి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అలాగే మావయ్య గారికి విషయం చెప్దాము, ఆయన చూసుకుంటారు కదా.
అందుకు అతను సరే అంటాడు. ఇక అదే విషయాన్ని మామగారికి కూడా చెప్తుంది. అతను పెద్దగా ఏడుస్తూ, ఓరి భగవంతుడా, ఎందుకు మాకిలాంటివన్నీ చేస్తున్నావయ్యా? మేం బ్రతకటం నీకు ఇష్టం లేదా? ఎందుకు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నావు అంటూ ఏడుస్తూ ఉంటాడు. anamika అతన్ని ఓదారుస్తుంది. ఓ వారం రోజులు గడుస్తాయి. రమేష్ చాలా సంతోషంగా anamika దగ్గరికి వచ్చి అనామికతో, anamika, నీకు మంచి శుభవార్త తీసుకొచ్చాను. అమ్మకి కిడ్నీ ఇవ్వటానికి ఒక దాత ముందుకొచ్చారు. కానీ డబ్బులు మాత్రం ముప్పై లక్షల దాకా ఖర్చు అవుతుంది అంటున్నారు
మరేం పర్వాలేదండి, నేను చూసుకుంటాను కదా అంతా. ఇంతకీ ఆపరేషన్ ఎప్పుడు
అని ప్రశ్నించగా అతను మనం ఎప్పుడు డబ్బులు సిద్ధం చేసుకుంటే అప్పుడే ఆపరేషన్ అని చెప్పటంతో anamika సరే అంటుంది. ఇప్పుడే మా అమ్మగారింటికి వెళ్తాను అని బయలుదేరి వెళ్తుంది. ఆమె అలా వెళ్ళిందో లేదో ఇంట్లో ఉన్న ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా anamika తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలు విన్న శాంతమ్మ
ఓసే, వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు. ఆ విషయం నీకు అర్థం కావడం లేదనుకుంటా. నాకు బాగా అర్థమవుతుంది. లేకపోతే ఉన్నట్టుండి వాళ్ళకి ఇల్లు కొనేంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు?
అంటూ తల్లితో గొడవ పెట్టుకుంటుంది. వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవే అవుతుంది. అప్పుడు తల్లి ఆమెకు ఒక భయంకరమైన నిజాన్ని చెప్తుంది. అది విని ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. anamika ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్తుంది. అక్కడ భర్త డబ్బు తీసుకొచ్చావా అని ప్రశ్నించగా ఆమె ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇంతలో ఇద్దరు భార్యాభర్తలు అక్కడికి వస్తారు. ఎవరు మీరు? మీరు మా ఇంట్లో ఎందుకున్నారు? మా ఇంటి తాళాలు ఎవరిచ్చారు అని గొడవ పడుతూ ఉంటారు. మీ ఇల్లేంటండి? ఇల్లు మేం కొనుక్కున్నాం, దానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ మా దగ్గరే ఉన్నాయి అంటూ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూపిస్తాడు. అది చూసిన వాళ్ళు, ఇవి నకిలీవి, మా దగ్గర అసలైనవి ఉన్నాయి అంటూ వాళ్ళ దగ్గరున్న అసలైన డాక్యుమెంట్స్ చూపిస్తారు. వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవే జరుగుతుంది. అప్పుడు anamika
ఒక్క నిమిషం ఆగండి.
అంటూ వాళ్ళని ఆపి,
ఉన్నట్టుండి మీకు పదిహేను లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి? నిజం చెప్పండి. మీ నాన్నగారి ఆపరేషన్కి డబ్బులు నేను తెచ్చిచ్చాను. ఆ తర్వాత మీరు ఇల్లు కొన్నారు. నేను దాని గురించి పెద్దగా ఏమీ ఆలోచించలేదు. మా అమ్మ చెప్పినా నేను వినలేదు. నిజం చెప్పండి.
ఆ మాటలకి వాళ్ళేమీ మాట్లాడకుండా ఉంటారు. అక్కడే ఉన్న భార్యాభర్తలిద్దరూ కూడా, మీరు మీరు తర్వాత మాట్లాడుకోండి, మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళండి అంటూ వీళ్ళందరినీ బయటకు నెట్టేస్తారు. వాళ్ళు బయటకు వెళ్ళిన వెంటనే
ఇప్పటికైనా నిజం చెప్తారా?
అని anamika అడగ్గానే అత్తగారు ఏడుస్తూ జరిగిన విషయమంతా చెప్తుంది.
అన్యాయంగా నిన్ను మోసం చేశాం, అందుకే దేవుడిట్టా చేశాడు. మనల్ని వచ్చి మోసం చేశారు
అంటూ ఏడుస్తుంది. అప్పుడు anamika తల్లి అక్కడికొస్తుంది
మీరెలాంటి వాళ్ళో తెలియడం కోసమే నేను ఇదంతా చేశాను. అసలు ఆ ఇల్లు కొనది నేను. తర్వాత మీకు దాన్ని బహుమతిగా ఇవ్వాలనుకున్నాను. కానీ ఇంతలో మీ అమ్మగారు ఆపరేషన్ అని చెప్పారు. దాన్ని బేరం పెడదామని బేరం పెట్టాను. కానీ అప్పటికి బేరం రాకపోవడంతో నా బంగారం బ్యాంకులో పెట్టి డబ్బులు ఇచ్చాను. అప్పుడే సరిగ్గా అక్కడ అద్దెకున్న వాళ్లతో రమేష్ వెళ్ళి మాట్లాడాడు. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు నేను ఈ నాటకం ఆడమని ఇలా చేశాను. మీ నాటకం అంతా బయట పెట్టాను
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది. అది విన్న వాళ్ళు ఆశ్చర్యపోతారు. వాళ్ళంతా మమ్మల్ని క్షమించండి, మాకు డబ్బు కావాలని భావించి ఇలా చేశాము అంటారు.
మీకు నిజంగా డబ్బు కావాలంటే నన్ను అడిగితే సరిపోతుంది కదా. ఇలా నా కూతుర్ని మోసం చేయాల్సిన అవసరం లేదు కదా. ఏదేమైనా జరిగిందంతా జరిగిపోయింది. నేను బ్రతుకున్నంతకాలం నాతో డబ్బుంటుంది. ఆ తర్వాత మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి. కానీ డబ్బు కోసం నా కూతుర్ని మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. ఏం కావాలన్నా నన్ను అడగండి, నేను చేస్తాను. మీకు అడగడం మొహమాటం కూడా నా కూతుర్ని పంపించండి, తన చేతికిచ్చి పంపిస్తాను.
అని అనటంతో వాళ్ళందరూ సిగ్గుతో తలదించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు తప్పు తెలుసుకుని క్షమాపణ కోరుకుంటారు. ఆ రోజు నుంచి వాళ్ళ బుద్ధిని మార్చుకుని సంతోషంగా కొత్త ఇంట్లోనే పని చేసుకుని వచ్చిన డబ్బులతోనే సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.